Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బొంబాయి కరాచీ హల్వా అండి. కేవలం 10 నిమిషాల్లో అయితే ఇది కంప్లీట్ అయిపోతుంది. ఎలా చేసేలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఏదైనా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక అర స్పూన్ నెయ్యి వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. చూడండి, ఈజీగా ఇది డీమోల్డ్ చేసినప్పుడు ఈజీగా వచ్చేయడానికి ఇలా చేసుకుంటున్నాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోని అరకప్పు కార్న్ఫ్లోర్ అయితే తీసుకుంటున్నానండి. అరకప్పు కార్న్ఫ్లోర్కి ఒక కప్పు నీళ్లు పోసుకుంటున్నాను. అరకప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను, ఒక కప్పు నీళ్లు పోసుకుంటున్నాను. నీళ్లు పోసుకుని ఎక్కడా ఉండలేకుండా బాగా మిక్స్ చేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా మనకి ఇది రెడీ అయిపోతుంది. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని అందులోని ఒక కప్పు పంచదార అయితే వేసుకుంటున్నాను. అందులోని ముప్పావు కప్పు నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. మనకి ఇందులో ఎటువంటి పాకం ఏమీ రావక్కర్లేదండి. తీగ పాకం కానీ బంక పాకం కానీ ఏం అవసరం లేదు. జస్ట్ పంచదార కరిగితే చాలు. చూడండి, పంచదార అయితే కరిగిపోతుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం ముందుగానే కార్న్ఫ్లోర్లో వాటర్ వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇంకొకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకుని దీనిని ఆ పంచదార పాకంలో వేసేసుకుందాం. ఎక్కడా ఉండకట్టకుండా ఉండాలి కాబట్టి కలుపుతూ ఆ మిశ్రమాన్ని అయితే వేసేసుకుందాం అండి. వేసేసుకుని కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండండి. ఒక 5 మినిట్స్ అలా తిప్పుతూ ఉంటే మనకి హల్వా అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ కాస్త మనకి క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. చూసారా, వేసిన 2 నిమిషాల్లోనే ఎలా వచ్చేసిందో. అలా కలుపుతూనే ఉండండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూసారా, ఇలా బాగా మిక్స్ చేసుకోండి. క్రీమీ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోని ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులో మరొక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. చాలా తక్కువ నెయ్యి వేసుకుంటున్నాను. మరొక స్పూన్ నెయ్యి వేసుకుని మరొకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మన ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతూ ఉంటుంది హల్వా అయితేని. చూసారా, ఇదే టైంలో చిటికెడు ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కొద్దిగాని వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. మీకు నచ్చిన ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుని అలా కలుపుతూనే ఉండండి. హల్వా అంతా కొంచెం కలర్ఫుల్గా ఉండాలి కాబట్టి నేను ఇక్కడ రెడ్ కలర్ యూస్ చేసుకుంటున్నాను.
ఇదే టైంలో ఒక అర స్పూను యాలకుల పొడి కూడా యాడ్ చేసేసుకుందాం. అందులోని ఒక టేబుల్ స్పూను జీడిపప్పు ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇవి తింటున్నప్పుడు మధ్య మధ్యలో పంటికి తగిలితే చాలా టేస్టీగా ఉంటాయి. మనకి జెల్లీ కన్సిస్టెన్సీ వచ్చేదాకా తిప్పుదామండి. చూడండి, ఇలా జెల్ కన్సిస్టెన్సీ అయితే రావాలి. ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలోకి అయితే దీన్ని వేసేసుకుందాం. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, పదే పది నిమిషాల్లోని. ఇప్పుడు దానిపైన మనం ముందుగానే చాప్ చేసి పెట్టుకున్న పిస్తా, జీడిపప్పు నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి చిన్న చిన్న ముక్కల కింద, అవైతే పైన వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి లుక్ వైజ్ కూడా అందంగా ఉండాలి కదా. ఇలా వేసుకుని హల్వానైతే పూర్తిగా చల్లారనిద్దామండి. ఇది పూర్తిగా చల్లారితే ఆటోమేటిక్గా మనం డీమోల్డ్ చేసినప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. సో దీన్ని ఇప్పుడు చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత చూస్తే ఇలా ఉందండి. చూసారా, చక్కగా మన చేతికి అంటుకోకుండా భలే ఉంది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. నాకు ఇక్కడ స్క్వేర్ షేప్లో అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను. ఏదైనా ఒక ప్లేట్లో దీన్ని డిమోల్డ్ చేసేసుకుందాము. చూడండి, మన హల్వా అయితే రెడీ అయిపోయింది. మంచి కలర్ఫుల్గా ఉంది కదా. మనం వేసిన పిస్తా, జీడిపప్పు కూడా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదండి. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. యమ్మీ యమ్మీగా పిల్లలు జెల్లీలా ఉండే ఈ హల్వాని భలే ఎంజాయ్ చేస్తారండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి 3 డేస్ వరకు ఉంటుంది. Thank you for watching.